ఏపీ మెగా డీఎస్సీ two thousand twenty five విజేతల విజయోత్సవ సభ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ D S C coach centre director Narayana శనివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో పిలుపునిచ్చారు.
అన్నటువంటి ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారీ స్థాయిలో టెన్త్ అయిపోయినా, ఇంటర్ అయిపోయినా, డిగ్రీ అయిపోయినా ఖాళీగా ఉండకుండా
ప్లాస్టిక్ ఇస్తాడు.
మాట్లాడుతా.
స్టార్ట్ చేసి.
పేరు చెప్పు, స్టార్ట్ చేయండి.
నా పేరు కె నారాయణ నారాయణ.
మిగతా వాళ్ళ పేరు చెప్పిన.
ఇంకొకటి ఏంటంటే మన గవర్నమెంట్ వచ్చేసి S C, S T, B minorities free coaching allot చేసింది. దాంట్లో కూడా రెండు వందల మందిని కేటాయిస్తే డెబ్ సింగిల్ ఎన్పి కట్టకుండా మన కార్పొరేట్ ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకొని జాబ్ సాధించడం జరిగింది. సిక్స్ మంత్స్ ఖచ్చితంగా కూర్చొని హార్డ్ వర్క్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఎస్సిలో కానీ, ఆర్ఆర్బిలో కానీ, బ్యాంకులో కానీ దేంట్లైనా మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలాంటి డిఎస్సి డిఎస్సి అంటే మనకు టీచర్ జాబ్లను రిక్రూట్ చేసేటువంటి వ్యవస్థ దాదాపు ఆరు సంవత్సరాల పాటు ఎలాంటి నియామకం జరగలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మనము నోటిఫికేషన్ ఇచ్చి కేవలం నూట యాభై రోజుల్లోనే అతి త్వరితగతిన నూట యాభై రోజుల్లో ఫిల్ చేసి వాళ్లకు నియామక పత్రాలు కూడా అందజేయడం జరిగింది. దీనికి దీని కనుక మేము ప్లస్ నిరుద్యోగుల తరపున కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి ఏటా మన లోకేష్ గారు ప్రతి ఏటా డిఎస్సి ఏర్పాటు చేస్తామని ప్రకటించడం, నియామక పత్రాల పంపిణీ రోజు అది ఒక పండగలాగా జరిగింది. నిరుద్యోగులకు చాలా ఆనందమైనటువంటిది, శుభపరిణామమైనటువంటి వేళ ఇది. ఎందుకంటే ఒక వ్యక్తి కొన్ని ప్రొఫెషనల్ కోర్సులు చేసిన తర్వాత ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ అనేటువంటి చాలా కీలకం. ఎందుకంటే ఆ కోర్స్ అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ వస్తే అతను చదువుకొని ఏదో ఒక జాబ్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉంటే అతనికి ఏజ్ బార్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది వేలల్లో లక్షల్లో ఈ యొక్క అవకాశాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మనకు మంచి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఫిల్ చేయడం చాలా ఆనందం. దీంట్లో ముఖ్యంగా మన నారాయణ డిఎస్సి కోచింగ్ సెంటర్లో మనము మన జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు వందల ఎనిమిది మన జిల్లా పోస్టులు, పద్నాలుగు వందల ఎనిమిది పోస్టులో డెబ్బై పోస్టులు తప్ప మిగతా అన్ని పోస్టులు ఫిల్ చేయడం జరిగింది. ఆ విధంగా ఆ పోస్టుల్లో మన విద్యార్థులు నారాయణ డిఎస్సిలో కోచింగ్ తీసుకుంటూ చదువుకొని గత రెండు మూడేళ్ళ రెండు మూడేళ్ళ నుంచి చదువుకుంటూ కోచింగ్ అయిపోయినా కూడా ఎగ్జామ్స్ రాసుకుంటూ ఇక్కడే ఉంటూ అహర్నిశలు కష్టపడి మనకు దాదాపు ఒక ఐదు వందల మంది ఉద్యోగాలు సాధించారు. అందులో జిల్లా ప్రథమ ర్యాంక్ వచ్చేసి ఎస్జిటిలో ఎం ఉషారాణి డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఆ అమ్మాయికి తొంభై నాలుగు పాయింట్ ఆరు రెండు మార్కులతో డిస్టిక్ ఫస్ట్ మరియు స్టేట్లో థర్డ్ ర్యాంకర్గా నిలిచింది. మన ఎంఆర్పల్లి అమ్మాయి మనకు వాళ్ళ భర్త వచ్చేసి ఒక ప్రైవేట్ ఎంప్లాయ్. తర్వాత ఎస్జిటిలో S A school assistant mathematics G Surekha గారు డిస్టిక్ ఫస్ట్ మరియు స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్. మన జిల్లా తిరుచానూరు, వాళ్ళ భర్త వచ్చేసి కానిస్టేబుల్గా పనిచేయడం జరుగుతుంది. అంత అంతేకాకుండా స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో బయాలజీలో Prakash Raju district second rank, తర్వాత district third rank V Kalyani గారు, అలాగే సోషల్లో మహేష్ బాబు, అలాగే కడప జిల్లా సిక్స్త్ ర్యాంకర్ రామసుబ్బయ్య, గుంటూరు జిల్లాలో S G T third ranker, S G T third అంటే ఉర్దూలో రేష్మా బేగం గారు. ఇలా ఒకే ఇంట్లోనే భార్యాభర్తలకు ఉద్యోగాలు రావడం, ఒకే ఇంట్లోనే అక్కా చెల్లెలకు ఉద్యోగాలు రావడం, ఇలా చాలా భారీ స్థాయిలో విజయం విజేతలుగా ఎన్ ఎంపిక కాబడ్డారు. కాబట్టి ఈ ఆనంద సమయంలో మనము మా నారాయణ డిఎస్సి సంస్థ ఒక సోమవారం మన కచాపి ఆడిటోరియంలో ఒక భారీ విజయోత్సవ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భారీ విజయోత్సవ సభకు మనకు ఎడ్యుకేషన్ పరంగా ప్లస్ రాజకీయంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు మరియు పులిపర్తి నాని గారు, సుధీర్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే మోహన్ గారు, మరియు అంతేకాకుండా మాజీ మంత్రివర్యులు పరసారత్నం గారు, బీసీ జాతీయ నాయకులు ఆల్మెన్ రాజు గారు, సుగుణమ్మ గారు, నరసింహ నరసింహ యాదవ్ గారు, పసుపులేటి హరిప్రసాద్ గారు, డాలర్ దివాకర్ రెడ్డి గారు, ఆనంద సాయి గారు, భానుప్రకాష్ రెడ్డి గారు, ఇలా చాలామంది ముఖ్యమైనటువంటి రవినాయుడు గారు ముఖ్యమైనటువంటి అతిథులు వచ్చి ఈ యొక్క విజేతలను సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మా విద్యార్థులందరికీ కూడా మేము సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ విజయోత్సవ సభకు విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ యొక్క ఆ విజయాన్ని మనం సెలబ్రేట్ చేసుకొని సంతోషంగా మనము మన నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఏటా డిఎస్సి కాబట్టి ఇప్పుడు అవకాశం కోల్పోయినటువంటి చాలామంది బార్డర్లో పోయారు. పొద్దున ఒక ఫోన్ వచ్చింది, సార్ జీ మా భార్యకు జీరో పాయింట్ వన్ జీరో పాయింట్ వన్ మార్క్తో కూడా జాబులు పోయినాయి. బట్ అలాంటి వాళ్ళంతా కూడా మళ్ళీ ఆరు నెలల్లో డిఎస్సి నోటిఫికేషను రావడం జరుగుతుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ సభను సక్సెస్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. మా విద్యార్థులందరూ రాష్ట్ర మన జిల్లా స్థాయిలో కాకుండా మన నారాయణ డిఎస్సి అనేటువంటిది ఐదారు జిల్లాల నుంచి వస్తారు. అనంతపూరు, కడప, నెల్లూరు, ప్రకాశము, గుంటూరు ఈ జిల్లాల నుంచి కూడా స్టూడెంట్స్ ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇదే నా యొక్క ఆహ్వానం అని తెలియ.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు వడ్ల జగదీషు, బీసీ సంక్షేమ సంఘం తిరుపతి నగర అధ్యక్షుడు, ఏపీఎఫ్ అధ్యక్షుడు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి ఉద్యోగం రావడం జరిగింది. అందులో భాగంగా డిఎస్సి డిఎస్సి టీచర్ జాబు ఒక కల అందరికీ. ఎందుకంటే ఎన్నో రోజులుగా దాన్ని నాంచి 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 ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి నిరుద్యోగులకి పెద్ద పండగలాగా వాతావరణము, ఉద్యోగాలు వచ్చినాయి. కాకపోతే ఇంకా రాని వాళ్ళు బాధపడద్దండి. రాబోయే రోజుల్లో సంవత్సరం సంవత్సరం పెడతామని చెప్పినారు డిఎస్సి. దానివల్ల ఎవరు నిరుత్సాహపడద్దండి, అందరికీ ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు సోమవారం రోజు కచ్చపిలో రెండు వందల అరవై ఐదు మంది స్టూడెంట్స్కి మన విజేతలుగా సాధించినటువంటి నారాయణ కోచింగ్ సెంటర్లో, డిఎస్సి నారాయణ కోచింగ్ సెంటర్లో సాధించిన వాళ్ళకి సన్మానం చేయడం జరుగుతుంది. కావున అందరూ కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాను.